శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారు ప్రాణం పోయినా సరే రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారు అంటే మాత్రం జరిగేది ఇదే. మీ చేజేతులారా మీరే కష్టాలని కొని తెచ్చుకున్నట్టు, మీరే చిక్కుల్లో పడ్డట్టు. ఇంతకీ ఆ వస్తువు ఏంటి? అంతలా ఇవ్వకూడని వస్తువు ఏంటి? ఎందుకు ఇవ్వకూడదు? ఖచ్చితంగా తెలుసుకోవాలని ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే ఆ వస్తువు ఏంటి, మీరు ఎందుకు ఇవ్వకూడదు, ఒకవేళ ఇస్తే అన్ని కష్టాలు మీకు ఎందుకు వస్తాయి అన్నది ప్రతి ఒక్కటి కూడా ఒక క్లారిటీ వస్తుంది. అలాగే మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎవరైతే మీకు తెలిసిన వారు, మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వృశ్చిక రాశి వారు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా మన వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మీరు తెలుసుకున్నట్టే వారు కూడా తెలుసుకోవాలి కదా, అందుకని. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారు అంటే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. అది దానంగా కావచ్చు, ఎవరికైనా సహాయం చేయటానికి కావచ్చు, బదులుగా కావచ్చు, ఎవరికీ కూడా ఈ ఒక్క వస్తువుని ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏంటి? అలాగే వృశ్చిక రాశి వారు ఎటువంటి గోచార ఫలితాలను అనుభవించబోతున్నారు? ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఇవ్వకూడని ఆ వస్తువు ఏంటో ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఈ ఒక్క వస్తువుని మీరు ఎవరికైనా దానం ఇచ్చినా సరే, బదులుగా ఇచ్చినా సరే అపారమైన నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా మీరు ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తోంది. అయితే ఈ యొక్క గ్రహస్థితి అనేది ఈ రాశి వారికి కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలలో ప్రతికూలత ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మేలో మాత్రం ఈ రాశి వారి మనస్తత్వాన్ని పరిశీలించినట్లయితే వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఎన్ని నిందలు, ఆరోపణలు వీరిని బాధించిన అపజయాలను చూసి కుంగిపోకుండా రెట్టించిన ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అంటే పట్టుదల వదలని విక్రమార్కుల్లాగా పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. రెండు వేల ఇరవై ఐదు మేలో ఈ రాశివారు అనుకూల ఫలితాలను కొన్నింటిని చూడబోతున్నారు. ముఖ్యంగా వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. వ్యాపార జీవితంలో మునుపు వారు ఎటువంటి సమస్యలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని ఈ సమయంలో వారు అందుకోబోతున్నారు, వారు అన్వేషించబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి కొంచెం ప్రతికూలత అయితే ఉంది. భాగస్వాములతో విభేదాలు వస్తాయి. ఎక్కడైనా కూడా ఇద్దరు కలిసి ఒక పని చేస్తూ ఉంటే పార్ట్నర్షిప్లో ఖచ్చితంగా విభేదాలు అన్నవి వస్తాయి. అయినప్పటికీ వాటిని నియంత్రించుకోగలిగితే, జాగ్రత్త పడినట్లయితే వ్యాపార జీవితానికి ఎటువంటి ఢోకా కనిపించటం లేదు.
వినియోగదారులతో కొంచెం విభేదాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ యొక్క మాట ఏదైతే ఉందో మీ యొక్క మాట కఠినంగా ఉండకుండా జాగ్రత్త పడండి. మాట తీరును కాస్త మార్చుకోండి. ఇక ఉద్యోగస్తుల వివరాలు చూస్తే గనుక అనుకున్న ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ ఉద్యోగ జీవితంపై అధికారుల ప్రశంసలు మీకు ఈ మాసంలో దక్కుతాయి. పనిలో మీకు మీ తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఆర్థిక పెరుగుదల కోసం ఎదురుచూస్తున్న వారికి దానికి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మే మాసంలో ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీరు పని చేసే చోట కొంతమంది వ్యక్తులు కావచ్చు, మీకు విభేదాలు తలెత్తే ప్రయత్నాలు, పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశాలలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అంటే మీ తోటి వాళ్ళతో కానీ, మీతో పని చేసే వాళ్ళతోటి కానీ, తోటి ఉద్యోగస్తులు కానీ, ఇరుగు పొరుగు వాళ్ళతో కానీ మాట్లాడేటప్పుడు కొంచెం మెల్లిగా, నిదానంగా, వెనుక ముందు ఆలోచించి మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడేయకండి. ఎందుకంటే విభేదాలు వస్తాయి అని తెలిసినప్పుడు వాటి నుంచి దూరంగా వెళ్ళటమే దానికి పరిష్కారం. కాబట్టి వీలైనంత తక్కువ మాట్లాడండి. ఆ తక్కువలో తక్కువగా ఆలోచించి మాట్లాడండి. మంచిని మాత్రమే మాట్లాడండి. ఎదుటి వాళ్ళు మీకు నచ్చని మాట మాట్లాడినా సరే మీరు మౌనంగా సైలెంట్గా తల ఊపేసి చిరునవ్వుతో పక్కకు వెళ్ళిపోండి. అంతకు మించిన ఒక బెస్ట్ సొల్యూషన్ అన్నది ఈ పరిష్కారానికి ఇంకొకటి ఉండదండి. కాబట్టి ఈ అంశాలలో మాత్రం అత్యంత జాగ్రత్త పడటం చాలా చాలా అవసరం. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలతో మీరు కొంత బాధకి గురయ్యే అవకాశాలైతే ఉన్నాయి. కాబట్టి సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే వైద్యుడిని సంప్రదించటం చాలా ఉత్తమం. మనం చూస్తూ ఉంటాం, ఏముందిలే ఈ రోజు కాదు రేపు వెళ్దాం, లేదా తగ్గిపోతుందిలే అంటూ ఒక టాబ్లెట్ వేసుకోవటమో, మనకు తెలిసిన రెమెడీ చేసుకోవటమో, దాన్ని ఏం చేస్తాం, పెద్దగా చేసుకుంటాం, ఆ తర్వాత బాధపడతాం. అలా కాకుండా స్టార్టింగ్లోనే దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే అది చిన్నగా ఉన్నప్పుడే తగ్గిపోతుంది. ఇక కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కాస్త ఆలస్యం జరిగినా కానీ ఫలితం ఆశించిన రీతిలో ఉంటుంది. ఈ విధంగా గ్రహస్థితిలో మార్పులు అనేవి కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలమైన ఫలితాలను ఈ రాశి వారికి అందించబోతున్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ ఒక్క వస్తువు ఎవరికైనా సరే బదులుగా కానీ దానంగా కానీ ఇచ్చిన నష్టాన్ని చవి చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏంటి అంటే గనక పసుపు. పసుపు చాలా మంగళకరమైన పదార్థం. ఇది లక్ష్మీదేవికి చాలా చాలా ప్రీతిపాత్రమైనది అని మనందరికీ కూడా తెలుసు. పసుపు బంగారంతో సమానంతో పోలుస్తూ ఉంటారు కదా. పసుపు లేనిదే ఎటువంటి శుభకార్యం కూడా జరగదు. ముఖ్యంగా ఈ పసుపు కుంకుమలకు చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. అయితే మనం దీన్ని ఆధ్యాత్మిక పరంగా అంటే దేవుని పూజలు, వ్రతాలు, నోములు వీటిలో వినియోగించటంతో పాటుగా వంటల్లో కూడా ఖచ్చితంగా వాడుతూ ఉంటాం. ఇది వంటలకు రుచితో పాటు మంచి రంగును కూడా అందిస్తుంది.
ఇలా పసుపుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి పసుపు రెండు వేల ఇరవై ఐదు మేలో ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఇంట్లో వంటల కోసం కొంచెం పసుపు అయినా సరే కొన్ని సందర్భాల్లో వారి ఇంట్లో గనుక లేకపోతే అడుగుతూ ఉంటారు. ఈ విధంగా గనుక ఎవరైనా అడిగారు అంటే మీరు నిర్మోహమాటంగా లేదు అని ఖచ్చితంగా చెప్పేసేయండి. మొహమాటానికి పోయి పసుపుని ఇవ్వకండి. చేబదులుగా కానీ దానంగా కానీ ఏ విధంగా అయినా కానీ ఇవ్వకండి. లేదా ఇవ్వము అని చెప్పటం కానీ చెయ్యండి. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది పసుపు రూపంలో. ఏ విధంగా అయితే పసుపు మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో అదే విధంగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుంచి బయటకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్త తీసుకోండి. మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పసుపు ఎవ్వరికీ ఇవ్వకూడదు. పసుపును బంగారంతో సమానంగా భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనుక ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు మేలో పసుపుని ఎవరికైనా సరే సహాయం కోసం అంటే బదులుగా కానీ సహాయంగా కానీ ఇచ్చినా సరే దానంగా ఇచ్చినా కానీ మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి జాగ్రత్త. మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా ఈ సమయంలో వీరి జీవితంలో కనిపిస్తోంది. అలాగే కొంతమంది పసుపు ప్యాకెట్ కూడా ఇస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా అస్సలు చెయ్యకండి. మీరు పసుపు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం లేనిపోని కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఎవరికి కూడా పసుపుని అనేది ఇవ్వనే ఇవ్వకూడదు. ఈ ఒక్క విషయంలో మీరు చాలా జాగ్రత్త అన్నది వహించండి. అయితే మిగతా విషయాలన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. ప్రతికూలతలన్నింటినీ కూడా అనుకూలతలుగా మార్చుకోవటానికి, ఎన్నో శుభ ఫలితాలను పొందుకోవటానికి ఎప్పుడూ కూడా దాన ధర్మాలను చేస్తూ ఉండాలి. మీకు తోచినంత, మీకు వీలైనంత, మీకు కుదిరినంత దాన ధర్మాలు చేస్తే అన్నీ కూడా వాటంతట అవే ఆటోమేటిక్గా జరిగిపోతాయి. ముఖ్యంగా శ్రావణ కార్తీక మాసంలో మీరు చేసే దాన ధర్మాలకి విశేషమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అపారమైనటువంటి పుణ్యఫలాన్ని మీరు కూడా పొందుకోబోతున్నారు. ఇక శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు మీ సొంతం మీరు చేసుకోవచ్చు. ఆర్థిక పురోగతిని మీరు ఖచ్చితంగా సాధిస్తారు. ఇక ఇక అప్పులు తీరటం కోసం, ఆర్థిక ఇబ్బందులు తొలగటం కోసం ప్రతి శుక్రవారం రోజు కూడా మీరు మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యంతో ఆరాధించండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు దక్కి తీరుతుంది. ఆర్థిక పరమైన అంశాల్లో మీకు తిరుగు అనేది ఉండదు. ఖచ్చితంగా ఊహించని పురోగతినైతే మీరు చూస్తారు. ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి. మీరు ఇన్నాళ్ళు ఏవైతే ఆర్థిక ఒడిదుడుకులను ఎదుర్కొంటూ వస్తున్నారో అవన్నీ కూడా ఖచ్చితంగా దూరం అయిపోతాయి. ఇక పసుపుని ఎవరికి ఇవ్వకూడదు అని అంటే, ముత్తైదువులు మన ఇంటికి వచ్చినప్పుడు మనం పసుపు కుంకుమగా ఇస్తుంటాం, పసుపు కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం వాయనాలు అవి ఇస్తుంటాం కదా అనే డౌట్ చాలా మందికి రావచ్చు. ముత్తైదువ అంటే ఇక్కడ మనము లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి మనం లక్ష్మీ అమ్మవారికి బొట్టు పెడుతున్నాం. సుమంగళి అంటే లక్ష్మీదేవి కాబట్టి సుమంగళిని అలంకరిస్తే లక్ష్మీదేవిని మనం అలంకరించినట్లే. అమ్మ ఎంతో సంతోషానికి గురవుతుంది. ఆ సంతోషంలో మనకు సిరి సంపదలను మన ఇంట్లో కురిపిస్తుందని అర్థం చేసుకోండి. అంతేకాని వేరే వారికి ఇవ్వటం, సుమంగళికి పసుపు కుంకుమ బొట్టు కింద పెట్టడం చాలా తేడా ఉంటుందని అర్థం చేసుకోండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, వృశ్చిక రాశి వారు మే నెలలో ఎవ్వరికి ఇవ్వకూడని వస్తువు ఏంటో, ఒకవేళ ఇస్తే దాని వలన మీకు ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ప్రతి ఒక్కటి కూడా మనం చెప్పుకున్నాం కదా. అందుకే ఈ వీడియోని ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన వారు వృశ్చిక రాశి వారు ఎవరున్నారో వారందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్, బెస్ట్ విషయాలు మీకోసం నేను ఇవ్వబోతున్నాను. అన్నింటినీ మిస్ అవ్వబోతారు కాబట్టి I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మేము ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.